నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికల ముంగిట జగన్మోహన్ రెడ్డి ఫేక్ సర్వేల మీద ఆధారపడుతున్నాడు. ఫేక్ సర్వేలతోటి మళ్ళీ మభ్యపెట్టి మోసం చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేస్తున్నారు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. మరి ఏమిటి ఆ ఫేక్ సర్వేలు, అసలు సర్వేల పైన జరుగుతున్నటువంటి చర్చ ఏంటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మనము ఎన్నికలు అన్నప్పుడు సర్వేలు సంస్థలు, సర్వే సంస్థలు సర్వేలు చేయించటం, వాటి నివేదికలు రావటం, వాటి ఆధారంగా ఫలితాలు కూడా కొంచెం అటు ఇటుగా దగ్గరగా ఉండేటువంటి సర్వేలు ఇవన్నీ చూస్తూ ఉంటాం. కానీ ఫేక్ సర్వేలు ఏంటి సార్? అంటే కొత్తగా ఫేక్ సర్వేలు అనేటువంటి ఒక చర్చ అయితే ఏపీలో చాలా విస్తృతంగా జరుగుతుంది. ఏంటి ఫేక్ సర్వేలు?
ఇప్పుడు ఎవరన్నా ఒక సర్వే జెన్యున్గా ఎవరన్నా ఏదన్నా సర్వే చేసి రిలీజ్ చేయంగానే అందులో తెలుగుదేశం గెలుస్తుంది అని కనుక రిజల్ట్ ఉంటే కరెక్ట్గా అది రిలీజ్ అయిన గంటలో ycp సోషల్ మీడియా ఇంకొక సర్వే రిలీజ్ చేస్తుంది. రిలీజ్ చేసి 25 పార్లమెంటు స్థానాలకి 24 ycp గెలుస్తుందని ఒక సర్వే రిలీజ్ చేస్తారు. అదే సర్వే ఇప్పటికీ ఒక 20-30 సార్లు రిలీజ్ చేసి ఉంటారు. ఒకటే సర్వే ఉంటుంది. మొన్న మీకు ఉదాహరణ చెప్పాలి అంటే మొన్న సి ఓటర్ సర్వే వచ్చింది, మూడ్ ఆఫ్ the nation తీసుకుంది. ఈ మూడ్ ఆఫ్ the nation సర్వేలో వాళ్ళేమి తప్పు చెప్పలే, వైసీపీకి తక్కువ కూడా చెప్పలే. 8 లోక్సభ స్థానాలు వస్తాయని వైసీపీకి చెప్పారు. వాస్తవంగా అయితే వైసీపీకి 8 స్థానాలు ఇచ్చారు. 8 స్థానాలు వచ్చే పరిస్థితి అక్కడ లేదు, కానీ 8 ఇచ్చారు. సరే, ఇంకా ఆ డీటెయిల్స్లోకి మనం వెళ్ళొద్దు. కానీ తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఇచ్చిన సీట్లు పరిస్థితి అదంతా కూడా చూస్తే వాళ్ళు రీజనింగ్ కూడా చెప్పారు, ఎట్లా ఉన్నది, ఏంటి, ఎందుకు పరిస్థితి ఏంటి అనేది. ఆ సి ఓటర్ సర్వే రిలీజ్ కాగానే వెంటనే ycp వాళ్ళు లేదు లేదు మాకు 24 వచ్చేస్తాయి, మొత్తం ఒకటే పోతుంది అని వాళ్ళు రిలీజ్ చేశారు. ఒకటి పోతుంది అన్నావు కదా, ఏ ఒకటి పోతుంది అది చెప్పగలుగుతావా? ఒక్కటే పోతుంది అన్నావు కదా, ఆ ఒకటి బలానా ఒక్కటి పోతుంది అని చెప్పాలి. అది లేదు ఇక్కడ. ఇటువంటి సర్వేలు తీసుకొచ్చి మొదటిసారి కాదు, చాలాసార్లు ఇచ్చారు. ఈటీజీ అని ఒక సంస్థ ఉందన్న. అదేంటి అంటే అది వాళ్ళు సాక్షి పేపర్కి సంబంధించిన వ్యక్తే అందులో కూడా ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ వాటిట్లో ఉండే వ్యక్తే అతను ఉంటాడు అక్కడ. ఆ ఈటీజీ వాళ్ళు చేస్తారన్నమాట ఈ సర్వేలు. అది చేశారో లేదో కూడా తెలియదు. ఇప్పుడు C voter mood of the nation survey మాత్రం వాళ్ళు ఎన్ని శాంపుల్స్ తీసుకున్నారు, ఎక్కడెక్కడ తీసుకున్నారు, ఏ టైం ఫ్రేమ్లో తీసుకున్నారు, వాళ్ళ ఏజ్ గ్రూప్ ఏంటి, అదేంటి మొత్తం చెప్తారు మూడ్ ఆఫ్ the nation. కానీ జగన్మోహన్ రెడ్డి చేసే సర్వేల్లో అటువంటివి ఉండవు. గంప గుత్తగా మాకు 25 పార్లమెంటు స్థానాలకి 24 వచ్చేస్తాయి అంటారు. ఆ 24 చెప్పొద్దు, ఒక్కటి రాదన్నావు కదా, ఆ ఒక్కటి ఏదో చెప్పు అని అడుగుతున్నారు ప్రజలు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా వచ్చిందంటే నాన్న పులి కథలాగా జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేసే ఈ సర్వేలని ycp వాళ్లే నమ్మట్లేదు. అన్ని రావులేండి అని వాళ్లే చెప్తున్నారు. ఇటువంటి పరిస్థితికి ఆయన కొని తెచ్చుకున్నాడు. మొత్తం రాష్ట్రం మొత్తం కూడా యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టరు చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నది. నాకు తెలిసినంత వరకు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం మీద కూడా ఇంత వ్యతిరేకత, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద కనపడుతున్నంత వ్యతిరేకత ఇంతకు ముందు ఎవరి మీద కనపడలేదు. అంత తీవ్రమైన యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టరు ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ అవుతున్నది. అందుకనే మీరు గమనిస్తే మొత్తం ఈ పోలీసు యంత్రాంగము, జిల్లా కలెక్టర్లు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి తరఫున వకాల్తా పుచ్చుకొని పనిచేస్తున్నా కానీ ప్రజల నుంచి ఎక్కడ స్పందన రావట్లేదు. మీరు ఆయన ఏదో సిద్ధమనో ఏదో యుద్ధమనో ఏదో మీటింగ్స్ పెడితే వాటికి కూడా జనం రాని పరిస్థితి. అంతకు ముందు ఈ సాధికార యాత్ర అని ఏదో పెడితే అది ఫ్లాప్ అయింది. అంతకుముందు గడప గడపకి అంటే అది ఫ్లాప్ అయింది. జగనన్న నువ్వే మా నమ్మకం అంటే అది ఫ్లాప్ అయింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఏ కార్యక్రమం తీసుకున్నా కానీ అవన్నీ కూడా ఇంకొక పాయింట్ ఏంటంటే అన్ని గవర్నమెంట్ ఖర్చుతోటి చేస్తున్నాడు.
అవును,
పార్టీ ప్రచారాన్ని గవర్నమెంట్ ఖర్చుతో చేస్తున్నాడు. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉంది అని ఒక ప్రోగ్రాం పెట్టి ఆ ప్రోగ్రాము గవర్నమెంట్ తోటి చేయించాడు. కొంతమంది కలెక్టర్లు అయితే దాని మీద రివ్యూ మీటింగ్ పెట్టారు. మళ్ళీ జగనన్నే మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాల్సిన అవసరం ఉంది అని. నువ్వేడి చెప్పటానికి కలెక్టర్ని అక్కడ ఉన్న వాళ్ళే అడిగారు, నువ్వేట చెబుతావు జగన్ మళ్ళీ రావాలని, నువ్వు కలెక్టర్వి కదా, నువ్వు ycp జిల్లా పార్టీ ప్రెసిడెంట్ అయితే ఎవరికి అభ్యంతరం ఉండదు. అంటే ఈ విధమైన పోకడలతోటి మొత్తం వ్యవస్థ మొత్తం కూడా భ్రష్టు పట్టిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనపడుతున్నది. అందుకని ఈ పెరిగిపోతున్న యాంటీ ఇంకంబెన్సీని కప్పిపుచ్చుకోవటానికి ఆయన ఏం చేశాడు, ఎమ్మెల్యేలని ట్రాన్స్ఫర్ చేశాడు. ఇక్కడ కాదు, ఇప్పుడు విడదల రజనే ఉంది, చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రస్తుతం, ఆమెను తీసి గుంటూరు వెస్ట్ అన్నారు. గుంటూరు వెస్ట్లో పెట్టిన తర్వాత గుంటూరు వెస్ట్లో ఆమె ఏం చేసింది, మొత్తం క్రిస్మస్ నుంచి అందరికీ ఓటర్లకి గిఫ్ట్లు అవన్నీ పంపించడం, మెసేజ్లు పంపించడం చేసింది. అయిపోయిన తర్వాత లేదు లేదు నువ్వు ఇక్కడ కాదు నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పారు. అంటే ఈ గిఫ్ట్లు పంపించటం ఆపింది. ఆపి నర్సరావుపేట పార్లమెంట్కి పంపిస్తారేమో అని చెప్పి వెయిట్ చేసింది. ఆ తర్వాత నర్సరావుపేట పార్లమెంట్కి నువ్వు వద్దులే, నేను నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ అని ఒక పెద్ద దాదా ఉన్నాడు, అతన్ని దించుతున్నాను అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన్ని తీసుకొచ్చి దించారు.
నర్సరావుపేట పార్లమెంట్కి. ఇప్పుడు ఆమె నర్సరావుపేట పార్లమెంట్కి వెళ్ళాలా, చిలకలూరుపేటకి వెళ్ళాలా, గుంటూరు వెస్ట్కి వెళ్ళాలా, ఈ డైలమాలో పడి ఆగిపోయి ఉన్నది. ఇప్పుడు మళ్ళీ లేదు లేదు నువ్వు గుంటూరు వెస్ట్లో కంటిన్యూ చేసుకొని మొన్న ఏదో క్లారిటీ ఇచ్చారట. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, ఈ విధమైన పరిస్థితి రాష్ట్రం మొత్తంలో ఉంది. రాష్ట్రం మొత్తంలో ఒక ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే మా కొడుకు ఇవ్వండి అన్నాడు. అతన్ని తీసేసి ఇంకో వెంకటేష్ అనే అతనికి ఇచ్చారు. అతన్ని తీసేసి ఇప్పుడు బుట్టా రేణుకి ఇస్తున్నారు. ఈ బుట్టా రేణుకని అప్పటి వరకు ఉంచుతారా, ఎలక్షన్ల వరకు ఉంచుతారా ఉంచారా తెలియదు. ఈ విధంగా మార్పులు చేర్పులు మార్పులు చేర్పులు చేసుకొని, అసలు ఇంకొకటి ఏంటంటే ఇట్లా మారుస్తున్నాడు కదా. మన చాలామంది ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి తెలియక మారుస్తున్నాడు అనుకుంటున్నారు. తెలియక మార్చడం కాదు ఇది. చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇందాక చెప్పిన ఉదాహరణ, విడదల రజని చిలకలూరుపేటలో ఉండంగా ఒక సర్వే చేయించాడు. ఓడిపోతుంది, డిపాజిట్ కూడా రాదని వచ్చింది. తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో పెట్టాడు. గుంటూరు వెస్ట్లో ఆమెను పెట్టిన తర్వాత సర్వే చేయించాడు. గుంటూరు వెస్ట్లో ఓడిపోతుంది అంటే నర్సరావుపేట పార్లమెంట్కి ఏమంది తెస్తే ఎట్లా ఉంటుందని చెప్పి అక్కడ ఒక సర్వే చేయించారు. నర్సరావుపేట పార్లమెంట్కి విడదల రజని పేరు పంపించి మళ్ళీ అక్కడ ఒక సర్వే చేయించారు. మళ్ళీ తీసుకొచ్చి గుంటూరు వెస్ట్లో మళ్ళీ పెట్టారు. అంటే పెట్టి మళ్ళీ సర్వే రీసర్వే చేయిస్తున్నాడు. రీసర్వే చేయించి మళ్ళీ వాళ్ళకి టికెట్ ఇవ్వాలా వద్దా అని ఆలోచించుకోవటానికి కసరత్తు అంతా చేస్తున్నాడు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఏదో పొరపాటు చేయట్లే, కావాలనే ఇది చేస్తూ ఉన్నాడు. ఇదంతా చేసి ఈ సర్వేలు వీళ్ళు ఎన్ని సర్వేలు చేసినా కానీ, ఐప్యాక్ అనే ఒక సంస్థ ఉంది, ఆయనకి స్ట్రాటజీలు ఇచ్చే సంస్థ. ఆ సంస్థ వాళ్ళు కూడా సర్వేలు చేస్తున్నారు. ఎప్పటికప్పుడు నియోజకవర్గాల వారీగా సర్వేలు ఇస్తున్నారు. ఆ సర్వేలలో కూడా ఇది మొత్తం ఈడ గెలిచే పరిస్థితి లేదు అనేదే వస్తుంది, క్లియర్ కట్ కనపడుతుంది. దాంతో ఏంటి, ఎట్లా ఎదుర్కోవాలి దీన్ని, ఎట్లా ఎదుర్కోవాలి అంటే క్యాండిడేట్ని మారిస్తే ఏమైనా గెలుస్తామా అని క్యాండిడేట్ని మార్చటం, మళ్ళీ సర్వే చేయండి అని వాళ్ళకి చెప్పటం. ఈ విధమైన సర్వేలలో కాలక్షేపం చేస్తున్నారు. రియల్ సర్వేలేమో దాచిపెట్టుకుంటున్నారు, ఫేక్ సర్వేలేమో జనాల్లోకి వదులుతున్నారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఎన్నికలు వచ్చేటప్పటికి ఏ రాజకీయ పార్టీ అయినా కానీ అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేశాము, ఏ విధమైనటువంటి పాలన అందించాము, మళ్ళీ వస్తే ఏం చేస్తాం, ఈ అంశాల మీద ఆధారపడుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మరి 5 ఏళ్లుగా ప్రజలకు చేసింది ఏమీ లేదు కాబట్టి ఈ రోజున ఫేక్ సర్వేల్ని చేయించుకుని వాటిని ప్రజల్లోకి వదులుతూ మళ్ళీ వాళ్ళ దృష్టి మలచి వాళ్ళని ఏమార్చి ఓట్లు దండుకుని మళ్ళీ అధికారంలోకి రావాలి అని చెప్పి ఈ రోజున ఫేక్ సర్వేల మీదే ఆధారపడినట్లుగా అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతోటి స్పష్టమవుతా ఉంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.